చిక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వవిఘ్నోపచాంతయి గురుబ్రహ్మా గురుష్ణు గురుర్దే మహేష్ర పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమ వ్యసాయ విష్ణుపాయ వ్యాసూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధై వాసిష్టాయ నమో నమో పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరంశాఖా వందే వాల్మీకి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకర వాగర్ధాంపృప్ వాగర్ధ ప్రతిపత్త జగతరౌ వందే పార్వతీ పార్వతీపరమేశరీ సమగ్రయన స్వయమీవీ శ్రీరంగరాజమహిషీమధురైకటాక్ష కవయోధయంతి వైద్యవర్ణగుణకౌరవైరీ మందస్మితం మందస్మితండలచారు బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్ష్రీవేంకటేషముఖమాసన్నిధత్ విమపట కమల పుస్తకరుద్రాక్షస్తహస్తపుటీ కామాక్షీ పక్ష్మలాక్షీ కలిపంచీ విభాసి వైరించీ मनोः जबम् मरुततुल्यवेगम् जितेन्द्रियम् बुद्धिमताम् वरिष्टम् पातात्मजम् वनरयूथमुख्यम् श्रीरामदूतम् शिरसा नमामि अपदामपहर्तारम् दातारम् सर्वसम्पदाम् लोकाभिरामम् श्रीरामम् भूयो भूयो नमा यहम् सिन्दूरारुणविग्रहाम् त्रिणयनाम् माणिक्यमौलिस्फुरत्तारानायकशेखराम् स्मितमुखीम् आपीनपक्षौरुहाम् అనిభ్యం అడిపూర్ణ రత్నదేశకమ రక్తోత్పతి రక్తోత్పలం బలంబిభ్రతీం సౌమ్యాం రత్నగటస్త రక్తచరణాం ధ్యాయిత్రా దంబికాం హరీహి ఓ పరమేశ్వర రూపం ఇసవస వైభవం గురించి చెప్తూ పెద్దలు ఒక మాట అంటారు కలుగని కాశి సింభలింగములు ఊక్లు విశ్వనాథుండు లింగంబే శాశ్వతుండు కలుగని తీర్థములు కోట్లు కాశీయందు అనగా మణి మణికర్ణికయే తీర్థమని ఎరువు అందులో కలుగని కాశీ శంభులింగములు కోట్లు కాశీపట్టణంలో ఉండేటటువంటి శివలింగములను లెక్క పెట్టడం సాధ్యం కాదు అన్ని శివలింగములు ప్రతి శివలింగానికి ఒక చరిత్ర ఇంచుమించుగా కాశీపట్టణంలో శివలింగ ప్రతిష్ట చెయ్యనటువంటి దేవతాస్వరూపం గ్రహస్వరూపం మీకు కనపడదు అంత మంది ప్రతిష్టలు చేశారు అంత ప్రఖ్యాతమైనటువంటి శివలింగములు ఎన్నో ఉన్నాయి ఇందులో ఏ ఏ శివలింగములను తప్పకుండా దర్శనం చెయ్యాలి ఏవైనా కొన్ని శివలింగములను దర్శనం చెయ్యకపోతే దోషం వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా లేకపోతే కాశీపట్టణానికి వెళ్ళినటువంటి వాడు ఈ శివలింగములలో వీటి వీటిని ఈ ప్రయోజనముల కొరకు దర్శనము చేసి తీరాలన్న నిబంధన ఏమైనా ఉంటుందా అంటే మీకు ఉన్న అవకాశాన్ని అనుసరించి కాశీపట్టణంలో ఉండేటటువంటి శివలింగములను దర్శనం చేయడం మంచిది కానీ కాశీపట్టణంలో ఎన్ని శివలింగములు ఉన్నప్పటికీ శాశ్వతమైనటువంటి శివలింగం మాత్రం ఒక్క విశ్వనాథలింగము మాత్రమే ఎందుచేత అంటే నేను మీతో ఒక మాట మొట్టమొదటి రోజునే మనవి చేశాను దీనికి అవిముక్తము అని పేరు ఎందుచేత అంటే ఎన్నడూ పార్వతీ పరమేశ్వరుల చేత విడిచిపెట్ట బడని క్షేత్రము కనుక ఆఖరికి బ్రహ్మాండములన్నీ మహాప్రలయమునందు పరమేశ్వరుడితో కలిసిపోయినా ఈ క్షేత్రం మాత్రం ఎప్పటికీ ఇలాగే పరమేశ్వరుని యొక్క త్రిశూలం మీద నిలబడి ఉండిపోతుంది కనుక దీనికి అవిముక్తము అని పేరు వచ్చింది అందుకే ఇప్పటికీ మీరు లోపల విశ్వనాథ మందిరంలో చూస్తే విశ్వనాథ మందిరంలోంచి మీరు బయటకు వచ్చినప్పుడు అటువైపు అన్నపూర్ణాదేవి ఉంటే ఇటువైపు అవిముక్తీశ్వర అని ఉంటుంది అది పార్వతీ పరమేశ్వరుడిద్దరూ ఈ పట్టణాన్ని విడిచిపెట్టకుండా ఉన్నారు అనడానికి నిదర్శనమైన ప్రదేశం అక్కడే వాళ్ళిద్దరు ఉంటారు అనడానికి గుర్తు కాబట్టి అవిముక్తం అలాగే ఇటువైపుకొస్తే లక్ష్మీనారాయణులు విఘ్నేశ్వరుడు అటు విడితే పార్వతీదేవి ఇటు అన్నపూర్ణ మధ్యలో విశ్వనాథ లింగం ఇది స్థూల స్వరూపం ఇది కాక మళ్ళీ విశ్వనాథుని యొక్క ఆలయంలోనే ఎన్ని శివలింగాలు ఉంటాయి మీరు ఏ ద్వారంలోంచి లోపలికి వెళ్ళినా శివలింగాలు కనపడతాయి అయితే అన్ని చాలా గొప్ప గొప్ప లింగములే అసలు ఒక కోణంలో ఆలోచన చేసినప్పుడు ఆత్మావై పుత్రనామాసి తండ్రి ఎలా ఉంటాడో కొడుకు అలా ఉంటాడు కాశీ పరమేశ్వరునికి భార్యా సమానురాలుగా చెప్పబడింది పట్టణం కాబట్టి పరమేశ్వరుడు ఎలా ఉంటాడో అలాంటి లింగాలే చాలా ఉంటాయి కాశీలో కూడా ఉన్నా ఇవన్నీ కూడా శాశ్వతమైన శివలింగములు మాత్రం కావు అన్ని శివలింగములు అన్ని లింగముల యొక్క స్వరూపము ప్రళయమునందు లయము కాకుండా నిలబడగలిగినటువంటి స్వరూపమున్నవి కావు ఒక్క విశ్వనాథలింగము ఏదైతే ఉందో ఆ శివలింగం ఒక్కటి మాత్రం కాలమునందు యుగములు మారిపోయిన కొత్త కొత్త యుగములు ఏర్పడుతున్న లోకములు ప్రళయమునందు పరమేశ్వరునిలో లీనమైపోయినా విశ్వనాథలింగం మాత్రం శాశ్వతంగా అలా ఉండిపోతుంది అసలు పరమేశ్వరుని యొక్క సంహార ప్రక్రియయే అత్యంత కారుణ్యముతో కూడుకున్నదై ఉంటుంది చాలా మంది అది ఉగ్రస్వభావముతో కూడినదై ఉంటుంది అని భావన చేస్తూ ఉంటారు కానీ నిజానికి పరమేశ్వరుడు మహాకారుణ్యమూర్తి జీవులను తనలోకి కలుపుకుంటూ ఉంటారు అలా జీవులను తనలోకి కలుపుకుంటాడు కనుక ఆయన కారుణ్యమూర్తి నిజానికి సాధన చేత మనుష్యుడు ఆయన్ని పొందాలి కానీ మనం ఆయన్ని పొందలేకపోతున్నామని ఆయనే మనని పొందుతాడు ఆయనే మనని మహాప్రయమునందు పొందేటటువంటి ప్రక్రియలో కేవలము మనుష్యులు కాదు సమస్త జీవకోటి ఉంటుంది అందుకే అది కారుణ్యంతో కూడుకున్నదే తప్ప అది ఏమీ కూడా ఇబ్బందితో కూడుకున్నటువంటిది కాదు అందుకే పరమేశ్వరుని యొక్క స్వరూపమే కారుణ్య స్వరూపం పరమ పరమకారుణికుడు అయిన అటువంటి విశ్వనాథమూర్తి ఎవరున్నారో ఆయన ఇన్ని యుగములు దాటిపోతున్నా సరే శాశ్వతంగా నిలబడిపోయినటువంటి శివస్వరూపమునకు ప్రతీక మంగళమూర్తి అయినటువంటి లింగం అందుకే శంకర భగవత్పాదులు ఒక చోట అంటారు బ్రహ్మమస్తకావలి కావలి నిబద్ధతి నమశివాయ అంటారు ఒక్కొక్క యుగం ప్రారంభమైనప్పుడు బ్రహ్మగారి స్థానం నిర్ణయింపబడుతుంది నిర్ణయింపబడినప్పుడు ఇంటికి పెద్దవాడు బ్రహ్మగారు ఎందుకంటే వేదాన్ని ప్రమాణంగా తీసుకుని ఆయన ఈ లోకములన్నింటినీ సృజిస్తాడు ఆయన ఈ జీవులన్నింటినీ కూడా తయారు చేస్తాడు శరీరం ఇచ్చి కర్మఫలాన్ని అనుభవించండి అని పంపిస్తూ ఉంటాడు అయితే ఇక్కడ మళ్ళీ ఇంకో అనుమానం వస్తుంది అనగానే కర్మఫలాన్ని అనుభవించండి అని పరమేశ్వరుడు పంపించినది నిజమైతే ఇక మేము పుణ్యం చేసుకోవడం మేం సాధన చేసుకోవడం అన్న మాట ఎక్కడుంది అసలు ఇప్పుడు ఇప్పుడే నువ్వు సాయంకాలం కాశీలో ప్రవచనం చెయ్యి నా నుండి రాశాడు అనుకోండి కాశీలో సాయంకాలం అయ్యేటప్పటికి నిద్ర పట్టేయాలని మీ రాశాడు అనుకోండి మీ ముఖాన అంటే మీరని కాదు నా ఉద్దేశం వేరే ముఖాన ముఖాన్ని వాళ్ళు వచ్చి నీ ముఖాన ప్రవచనం చేయమని రాశాడు నువ్వు చేశావు నా ముఖాన నిద్ర పొమ్మని రాశాడు నాకు అదే సమయానికి నిద్ర వచ్చి నిద్రపోతున్నాను ఏంటి దోషం నాదే తప్పు బ్రహ్మగారు అలా రాశారు ఈ ఉపాధి అలా నడుస్తోంది ఆవిడన్ని కార్యక్రమాలు చెయ్యాలని రాశాడు చేస్తారు మన మన నుదుట వ్రాయబడి లేదు మనం చెయ్యము నాదే తప్పు దానికి చెయ్యలేదని నన్ను శిక్షించడం ఎందుకు చేశారని ఒకరిని మెచ్చుకోవడం ఎందుకు ఈశ్వరుడు ఆయనేగా చేయమన్నది నువ్వు చేస్తావన్నాడు ఆయన వాక్కు జరిగింది నువ్వు చెయ్యమన్నాడు చేయలేదు దానికి మళ్ళీ నువ్వు చేయలేదని నన్ను శిక్షించడం ఎందుకు నువ్వు చేశావని ఇంకో నితి మీద పెట్టుకోవడం ఎందుకు అని ఒక మెట్టవేదాంతం అంట ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు ఈశ్వరుడు మనుష్య ప్రాణికి బుద్ధినిచ్చాడు ఈ బుద్ధి ప్రధానంగా దేనికి ఇవ్వబడుతుందంటే భవాన్ని జయించడం కోసం ఇస్తారు లేకపోతే ఈ సమస్త వాంగ్మయము ప్రయోజన రహితము వివేకానంద స్వామి ఒక చోట అదే అంటారు ఇఫ్ యు ఫీల్ దట్ ది ఓల్డ్ స్క్రిప్చర్స్ ది లిటరేచర్ కెనాట్ ఆన్సర్ యువర్ ప్రజెంట్ డేస్ క్వశ్చన్ అండ్ కాంటెక్స్ట్ డు నాట్ హెసిటేట్ టు్రో దిమ్ అవుట్ ఆఫ్ యువర్ విండో అంటే నిజంగా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి వేదము పురాణములు కావ్యములు ఇప్పుడు ఉన్నటువంటి లేదా రాబో కాలంలో సాధకుని యొక్క ప్రశ్నలకు జవాబులు చెప్పలే చెప్పలేవు అన్ని సహేతుకంగా నిర్ణయించుకుని ఉంటే వాటిని నీ కిటికీలోంచి విసిరే నాకేం అభ్యంతరం లేదన్నారు అలా ఎన్నటికీ విసిరి వేయబడవలసిన స్థితిని కల్పింపబడవలసినవి కావని వివేకానంద స్వామికి తెలుసు అందుకైనా ఆ మాట అన్నారు పరమేశ్వరుడు ఒక్క మనుష్య ప్రాణికి బుద్ధినిచ్చాడు ఈ బుద్ధి చేత ఏం చేయవలసి ఉంటుందంటే వాసనా బలాన్ని గెలవాలి వాసనా బలాన్ని గెలవడానికి బుద్ధి దేనికి ఉపయోగపడాలంటే వాంగ్మయాన్నంతటిని ఆధారంగా తీసుకొని గురువాక్యాన్ని ఆధారంగా తీసుకొని శాస్త్రాన్ని ఆధారంగా తీసుకుని వాసనని గెలిచి తాను సద్వాసన ఎందు నిలబడగల వాసన అన్న మాటకి మళ్ళీ నేననేది ఏదో శబ్దస్పర్శ రసరూప గంధముల ఎందు ఒక తన్మాత్రమైనటువంటి గంధమును గురించి నేను మాట్లాడటం లేదు వాసన అన్నది గత జన్మల ఎందు జీవుడు దేని ఎందు అనురత్తుడయి ఆ అనురక్తిని మనసు ప్రాణోత్క్రమణ సమయమునందు మూట కట్టుకుని బయటికెడుతుంది అది దానికి ఉండే లక్షణం రుచి వాసన ఈ రెండు మనసు పట్టుకునేటటువంటి పెద్ద యంత్రాంగం ఏదో ఒక వస్తువు గురించి తెలుసుకుంటాడు లేదా దీని రుచి ఇలా ఉంటుంది అని తెలుసుకుంటాడు తెలుసుకున్నది దేనికి పనికిరావాలంటే అసలు యథార్థమునకు ఈ రుచి రుచ ఈ సుఖము సుఖమా అని త్రోసివెయ్యడానికి పనికిరావాలి వేదము కొన్ని సుఖములను అనుభవించమని చెప్పింది అందులో ఏమి అనుమానమేం లేదు ఈ సుఖంను అనుభవించవచ్చు చెప్పింది వేదం అలా చెప్పినవి ఏ ఉన్నాయో అవి యజమాని అనుభవించవచ్చు దోషం లేదు నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే మధుర పదార్థం తినాలని ఉంది తినచ్చు యజమాని తప్పేం లేదు గృహస్థాశ్రమ స్వీకారం చేసి భార్య ఎందు కామానురుక్తులు కావచ్చు దోషమేం లేదు వేదం కేవలం అదొక్కటి చెప్పి ఊరుకోలేదు నువ్వు మధుర పదార్థాన్ని కొంతకాలం అనుభవించి ఇది ఆనందమా ఆనందమైనదైతే దీని ఎందు శాశ్వతత్వం ఉంటే నేను ఎంత తిన్నా ఆనందమే ఉండాలి మరి కొంత తినేటప్పటికీ దుఃఖం వస్తుందబ్బా ఇంకొద్దు ఈ మధుర పదార్థం అనిపిస్తోంది కాబట్టి దీని ఎందు లేదు ఇది నాటకం కానీ ఎంత అనుభవించినా సరే దేని ఎందు ఆనందమునకు పరిమితి లేదు లోటు లేదు అది నిజమైన ఆనందము మిగిలినవి సుఖ దుఃఖ స్వరూపములు మనసు యొక్క ఆట థ అంటే ఆకాశం అది ఎప్పుడు అలాగే ఉంది ఒక్కొక్కప్పుడు కొన్ని కొన్నింటిని చూసి సు బాగుందంట బాగుంది చాలా బాగుందండి అప్పుడు సుఖ మళ్ళీ అది అంటుంది ఇది బాగులేదండి దుఃఖ అప్పుడు ఆకాశానికి మబ్బు కమ్మింది దుఃఖ బాగుందంటే సుఖ సూ మారింది దు మారింది అలాగే ఉంది ఆత్మ ఎప్పుడూ అలాగే ఉంటుంది మనస్సు నాటకం ఆడుతూ ఉంటుంది ఇది బాగుంది ఇది బావులేదు అన్న ద్వందములు దీనివి అంటే కేవలము మనస్సు ఈ ద్వంద్వములకు వశపడి ఉండేటటువంటి వాడు జీవుడు ద్వంద్వములకు ఎన్నడూ వశపడని వాడు పరమేశ్వరుడు అందుకే విచిత్ర కల్పయోర్ భుజంగ మోక్తిక స్రజో గరిష్ట రక్తష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవిందచుషో ప్రజామహీమహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సంభే అంట ఆయన అన్నిటి ఎందు సమానంగా ఉంటాడు సీతము శీతలము ఉష్ణము అన్న రెండు మాటలు ఆయన దగ్గర ఉండవు మనిషి గత జన్మలలో దేని ఎందు బాగా అనురక్తి పెంచుకున్నాడో ఆ అనురక్తి ఉండిపోతుంది ఇప్పుడు కూడా ఈ జన్మలో మూట కట్టి తెచ్చుకుంటుంది మనసు అందుకే మీరు చూడండి జీవుడు తన వ్యవస్థని తాను అనుభవించవలసిన దాన్ని తాను తెచ్చుకుంటాడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకనకొక పట్టణంలో విడిది చేసి ఉన్నారు చాతుర్మాస్యానికి అక్కడికి సనాతన ధర్మమునందు పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించినటువంటి ఇతర సిద్ధాంతముల వారు కొంతమంది ఆయన్ని దర్శనం చేయడానికి వచ్చారు ఆయన అంటే చాలా గౌరవం చాలా భక్తి అందులో ఒక ఆవిడ పరమాచార్య స్వామి వారిని ఒక ప్రశ్న వేసింది అయ్యా జీవుడు పునర్జన్మయందు గత జన్మముల యొక్క పాప పాపపుణ్యములను తెచ్చుకుంటాడు అని మీరు అంటున్నారు కదా పునర్జన్మ సిద్ధాంతమే సనాతన ధర్మం ప్రాణప్రదం అసలు ప్రాణం అంతా ఎక్కడా అంటే సనాతన ధర్మానికి పునర్జన్మ సిద్ధాంతం అందుకే మీరు పాపం చేయడానికి ఎందుకు భయపడతారు మీరంటే మనం అవి బాబు దాన్ని వచ్చే జన్మలో అనుభవించాలరా ఎందుకు వచ్చిన అని పునర్జన్మ లేదు అని నేను అన్నాను అనుకోండి ఇక దేనికి భయం మీకు ఏమైనా భయపడవలసింది ఉందా పుణ్యం ఎందుకు చేయడం జీవుడు అనుభవించడానికి ఇంకో జన్మ లేదుగా పాపం చేయడానికి ఎందుకు భయం దానికి ఫలితం అనుభవించడానికి ఇంకో జన్మ లేదుగా పునర్జన్మ సిద్ధాంతం ఎక్కడున్నదో అక్కడే ప్రవర్తన చాలా చక్కచేయబడుతుంది ఎందుకంటే జీవుడు వాడే శరీరాలు మారతాయి అనుభవం జీవుడిది శరీరము దేని కొరకు అంటే జీవుడు సుఖదుఖములను అనుభవించడానికి శరీరము ఉపకరణం ఇప్పుడు ఇది లేదనుకోండి నేను ఎలా అనుభవిస్తాను సుఖ దుఃఖాలని అనుభవించడానికి లేదు ఇప్పుడు ఇది ఉంది కాబట్టి దీనికి ఆకలి వేసింది ఆకలి అన్న దుఃఖాన్ని అనుభవిస్తాను ఇది ఉంది కాబట్టి దీనికి కడుపు నిండింది అనుకోండి అమ్మయ్యా కడుపు నిండింది అన్న సుఖాన్ని అనుభవిస్తాను ఇది ఉంది ఇక్కడ ఎక్కడో తెగిపోయింది అనుకోండి నాకు కాలు దగ్గర తెగిపోతే నిప్పెడుతుంటుంది ఆ నిప్పెడుతున్నప్పుడు బాధ పెడుతోంది బాధ పెడుతోంది బాధ పెడుతోంది అని బాధపడుతుంటాను బాధ జీవుడిది జీవుడు బాధపడటానికి ఉపకరణం శరీరం సుఖం జీవుడిది జీవుడు సుఖపడడానికి ఉపకరణం శరీరం మంచి ఎండగా ఉంది పడుకున్నాను ఎంతో ఉక్కపోతాను అటు తొల్లి ఇటు తొల్లి అటు తొల్లి ఇటు తొల్లి తాళపడుతున్నాను ఉండండి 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 గురువు గారు మీకోసం ఏ పట్టుకొచ్చాం ఇదిగో పెడతాం పడుకోండి అని పెట్టారు ఇప్పుడు ఒంటికి చల్లటి గాలి తగిలింది శరీరము తనంత తాను జడము కర్మ జడం లోపల ఉన్నటువంటి చిత్త చైతన్యం ఉన్నంత సేపే దీనికి గొప్పతనం అందుకే చిత్ జడ గ్రంథి అని పేరు దీనికి చిత్తు జడము కలిసి ఉంటాయి గ్రంథిగా ఇప్పుడు హా దీనికి చల్లటి గాలి తగులుతో నమ్మయ్య హాయిగా ఉందండి ఎవరు మనస్సు సూక్ష్మ శరీరం అంది అనగానే నాకు నిద్రపట్టి అంటే ఇప్పుడు సుఖమునకు కారణం ఇది అనుభవించడానికి ఇది ఇది లేదనుకోండి ఇక సుఖం దుఃఖం అనుభవించడానికి ఏమైనా ఉందా ఏం లేదు కాబట్టి గత జన్మలలో పుణ్యములను అనుభవించడానికి ఈ శరీరంతో వస్తాడు పునర్జన్మ ఎందు అది గొప్పతనం అని మీరు అంటున్నారు కదా ఆ పునర్జన్మ యొక్క పాప పుణ్యములను తెచ్చుకుంటున్నాడనడానికి ఏమైనా నిరూపణ ఉందా అని అడిగింది ఆవిడ పరమాచార్య స్వామి ఆయన ఏం అనలేదు స్వామిని ఏదైనా ప్రశ్న వేస్తే వెంటనే జవాబు చెప్పేవారు కాదు క్షణం ఆగి కళ్ళు మూసుకుని తర్వాత చెప్పినాడు మహాత్ముల మాటలు అలాగే ఉంటాయి ఎప్పుడు ఆయన అన్నారు ఒక పని చెయ్యమ్మా నేను చెప్పడం తర్వాత చెప్తానులే ఇక్కడ మూడవ వీధిలో ఒక ప్రసూతి హాస్పిటల్ ఉంది ఒక కాగితం తన్ను పట్టుకెళ్ళి ఎన్ని ఉన్నాయో చూడు ఇవాళ సూర్యోదయం నుంచి రేపు సూర్యోదయం పరిమితి పెట్టుకో ఎన్ని గదులున్నాయి తల్లిదండ్రులు ఎవరు ఏ పిల్లలు పుట్టారు వ్రాసుకున్రా ఆవిడ మర్నాడు వచ్చింది ఏమైంది అన్నారు అయ్యా పదహారు ఉన్నాయి నాలుగు ఎయిర్ కండిషన్డ్ గదులు నాలుగు స్పెషల్ రూమ్స్ మిగిలినవి సాధారణమైనటువంటి గదులు ఇవి కాక ఒక ఆవిడ ఆ బయట ఉన్నటువంటి వరండాలో పురుడు పోసుకుంది ఇదిగో ఫలానా ఆగర్భ శ్రీమంతుడికి లేక లేక నలభయో ఏట పుట్టేట ఈ అబ్బాయి ఫలానా గదిలో అని అన్నీ చెప్పింది ఆయన అన్నారు తీరిపోయిందని అనుమానం ఒక్క క్షణం ఆగి అన్ని చెప్పి ఆ తీరిపోయింది ఆ శ్రీమంతుడికి కొడుకుగా పుడుతూనే వాడు వారసుడు అయిపోయాడా తండ్రిదంతా ఎవరిదప్పుడు వాడిదే వాడు ఏమైనా సంపాదించాడా వాడు సంపాదించలేదు కోట్లు వాడివే వాడు వారసుడు అయిపోయాడు అలా అయిపోవడానికి కారణం అది గత జన్మ పుణ్యం ఇప్పుడు అది క్షయం అవ్వాలి అందుకని ఈయన కొడుగ్గా వచ్చాడు ఒక ఆయన దరిద్రుడిగా పుట్టాడు గత జన్మలలో చేసుకున్నటువంటి పాపం అలా పుట్టించింది తర్వాత ఒకవేళ ఐశ్వర్యవంతుడు కావచ్చు అప్పుడు పుణ్యం మళ్ళీ అనుభవంలోకి వచ్చింది కాబట్టి పునర్జన్మ సిద్ధాంతమునందు పాపపుణ్యములను అనుభవించడానికి ఈ శరీరంతో వస్తాడు ఇప్పుడు అర్థమైందా అయ్య బాబు ఇంత గొప్పగా మీ ధర్మం ఎందుకు చెప్పిందో ఇప్పుడు అర్థమైందండి సత్యం మీ ధర్మంలో చెప్పింది అంగీకరిస్తున్నానని వెళ్ళిపోయారు కాబట్టి శరీరము లేని నాడు సుఖ దుఃఖములను అనుభవించడానికి జీవుడికి ఉపకరణము ఉండదు కాబట్టి నిజానికి జీవుడు అనుభవించేటటువంటి సుఖ దుఃఖములకు ఈ శరీరాన్ని సాధనంగా ఈశ్వరుడు ఇస్తాడు అందుకే దీనికి శకటము అని పేరు బండి ఇది రెండు చక్రములతో నడుస్తూ ఇందులో మనుష్య ప్రాణికి బుద్ధిని ఇస్తాడు ఈ బుద్ధి చేత మనుష్యుడు ఏం చేయవలసి ఉంటుందంటే గత జన్మలలో మనసు పట్టుకొచ్చింది చూశారు వాసనలు పుడుతూనే మీరు చూడండి ఓ పిల్లవాడు ఎక్కడైనా భగవత్ సంబంధమైన పాట వినపడితే వాడు ఇలా ఇలా నమస్కారాలు పెడతాడు నేను మొన్ననే కాకినాడలో దేవీ నవరాత్రులు చేశాం చేసినప్పుడు ఒక పిల్లవాడు కచేరీ చేయడానికి వచ్చాడు మా దగ్గరికి వాడు మూడవ సంవత్సరంలో నూట ఎనభై రాగములను గుర్తించాడు గుర్తించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఎక్కాడు నూట ఎనభై రాగములను గుర్తించగలిగిన స్థితి మూడవ ఏట ఎలా వచ్చింది అంటే వాడు గత జన్మలలో ఏదో గొప్ప సంగీత విద్వాంసుడు వాడికి ఇంకా రాగం మీద తాళం మీద రాగములను గుర్తించగలిగినటువంటి ఆ వైభవం మీద ఆ నాదమపాసన చేసి ఈశ్వరుణ్ణి చేరడంలో వచ్చిన వైక్లభ్యం ఇంకా సంగీతం మీద వ్యామోహంగా వాడు పునర్జన్మ తీసుకున్నాడు తీసుకోవడంలో ఆ వాసన ఉండిపోయింది ఉండిపోయి మనసుకుండిపోయిన పరిణతి మూడవ ఏటనే ప్రకటనమైంది మీరు కొంతమంది పిల్లల్ని చూడండి మూడవ ఏటనే వాడు తనకన్నా ముందు పుట్టిన వాడిని ఏ నూటి దిగిరో నిలబడితే తోసియడం అమ్మా నాన్న బట్టని బ్లేడు పెట్టి కోసేయడం వారి ఎందు క్రౌర్యముతో కూడినటువంటి పోకడ వ్యక్తమవుతుంది ఒక్కొక్కడు భోగాభిలాషి ఒక్కొక్కడు చాలా చిన్న వయసు నుంచి భగవంతుడు భక్తులు ఆశ్రమాలు దేవాలయాలు వాటి మీద అనురక్తితో ఉంటాడు ఇక్కడే తిరుగుతూ ఉంటాడు మా మోహన్ గారు అబ్బాయి బాలాజీ వారి వయసేపాటి వారు ఏ ఎప్పుడు అయ్యప్ప స్వామి గుడి తీర్థయాత్రలు వారి వీడి పిల్లలు ఉన్నారా లేదా వాడికి అనవసరం వాడు మీరు చూడండి వాడిని నువ్వు వడ్డించరానక్కర్లా గ్లాసులు పట్టుకుని పెట్టేస్తూ ఉంటాడు కంచాలు పెట్టేస్తూ ఉంటాడు కాకినాడ నుంచి వచ్చినటువంటి నాలుగు వందల మంది యాత్రికులలో ముఖ్యమైన స్థానాల్లో ఉన్న వాళ్ళందరూ వారికి తెలుసు ఎవరి దగ్గర ఏముంటాయో అడిగి తెలుసు నేను ఇక్కడ కూర్చుని పిలిచి రే కొండలరావు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పోర్టబుల్ స్పీకర్ పట్టుకుని తొందరగా రమ్మంటున్నానని చెప్పు అంటే వాడు క్షణాల్లో వెళ్ళొచ్చి కొండలరావు నాయుడు గారు వంటశాలలో ఉంటారని అక్కడ కూడా వెతికాను లేరు అంటే వాడు ఎవరెవరు ఎంత ప్రధాన కార్యకర్త ఆయన ఎక్కడ ఉంటారో కూడా వాడికి తెలుసు వాడికి ఎలా వచ్చింది ఆ సంస్కారం ఏమి మిగిలిన వాళ్ళ పిల్లలు ఎవరు వచ్చేలా ఎందుకు చేయలే వాడు ఒక్కడ ఎందుకు అలా వెంటపడి వచ్చాడు అది జన్మాంతర సంస్కారం ప్రహ్లాదుడి గురించి చెప్తూ అదే అంటారు బాల్యమునందు ఏది అలవాటు పడిందో అది స్థిరీకరింపబడుతుంది ందు అలవాటు పడనిది గత జన్మలకు విత్తనం తప్ప ఇప్పుడు చెట్టు అయ్యే అవకాశం ఉండదు మనుష్యుడు బుద్ధి చేత శాస్త్రము చేత గురువు మీద ఉన్న విశ్వాసం చేత ఏ వాసన తెచ్చుకున్నాడో ఆ వాసనని ఇప్పుడు గెలిచుతాడు ఇది మీరు బాగా పట్టుకోవాలి లేని నాడు శాస్త్రములన్నీ నిష్ప్రయోజనమవుతాయి సాధనలో ఇది పట్టుకోకపోతాయి నీకు శాస్త్రం తెలియంది ఏముంటుందండి సత్యం వద ధర్మం చరా ఇది తెలియనివాడు ఎవరు ధార్మికంగా ఉండు తెలియనివాడు ఉన్నాడా ఉండరు కానీ ధార్మికంగా ఎందుకుండాలో మనసులో ఉంచుకునేటట్టు గురువు చెప్తాడు ఇప్పుడు ఆ వాక్యం నిలబడింది లోపల ఇప్పుడు అతను ఏం చేశాడంటే పూర్వాశ్రమమునందు అతనికి కొన్ని కొన్ని చెడు అలవాట్లు ఉండేవి అందుకే ఇద్దరు దేనికి ఉండాలంటే కల్మషాన్ని తొలగించడానికే ఉంటారు ఇంత కల్మషమా అన్నవాడు ఆ రెండు స్థానముల ఎందు ఉండడానికి అర్హులు కారు ఒకడు గురువు రెండు దైవము పాపము అన్నదొన్నది అన్నప్పుడు క్షమించడానికి సిద్ధంగా లేనివాడు ఈశ్వరుడు కాడు అవతల వారి ప్రవర్తన చెడ్డదై వచ్చి తనని ఆశ్రయిస్తే దిద్దడానికి సిద్ధంగా లేని గురువు గురువు కాడు మీరు ఆలోచించండి సమాజంలో చెడు లేనప్పుడు వచ్చి ఆయన పాదములు పట్టుకుని మీ వలన నేను మారదామనుకుంటున్నాను అన్నప్పుడు అంగీకరించలేనివాడు గురువుగా ఎలా పనికి వస్తాడు అనారోగ్యంగా ఉన్నవాడి కోసమే డాక్టర్ గారు ఉన్నారు ఆరోగ్యంగా ఉన్నవాడు ఎవరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళావు నాకు ఒంట్లో బావులేదు అన్నవాడి కోసమే డాక్టర్ ఉన్నాడు నాకు ధర్మము నుండి వైక్లభ్యమును పొంది ఉన్నాను నీ మాటల చేత ప్రభావితుడనయ్యాను ఇప్పుడు ధర్మము నిలబడదాం అనుకుంటున్నాను నన్ను నువ్వు ఊంచి పట్టుకుంటావా అన్నప్పుడు నేనున్నాను గతాన్ని మరిచిపో దాని గురించి బెంగపెట్టుకోవద్దు అని తనతో తీసుకెళ్లగలిగినటువంటి సుడిగాలి ఎవరో వాడు గురువు అలా తీసుకెళ్లలేకపోయాడు అనుకోండి ఆయన మాటల ప్రభావం ఏమీ నడవడి మీద లేదు ఆయన మాటల వలన ఏమీ మార్పు లేదు ఆయన మాటల వలన మీరు కొత్తగా నేర్చుకునేది ఏమీ లేదు అక్కడ ఆయన మాటల వలన ఆయనతో ఉండడం వల్ల ఇది ఇలా ఉంటుంది ఇలా చెయ్యాలి అని మీకేమీ తెలియదు ఆయన గురువు కాలేడు నేను క్షమింపబడ్డాను కాక నేను ఉన్న మాట చెప్తున్నాను ఎలా గురువు ఆయన వలన మీ వాసనా బలం గెలవబడ్డానికి మీకు ఒక ఆధారం దొరకాలి అందుకే గురు ఎవరు అంటే సర్వకాలముల ఎందు ఎవరు జ్ఞానాగ్ని అయి రగులుతూ ఉంటాడో జ్ఞానానల ప్రభావైన తస్మై శ్రీ బురవైన మహా అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతీదేవితో రగులుతూ ఉంటాడు నిద్రపోతున్నా ఎప్పుడు ధర్మము కావ్యము పురాణము వేదము స్మృతి వీటి గురించి అలా మననం చేస్తూ ఉంటాడు అడుగు తీసి అడుగు వేశాడంటే ధర్మమే అలా ఉండి మాట్లాడితే ఆ మాట అగ్నిహోత్రమే అవతల వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పటాపంచలు చేసి మనం ఈయన మాటలని అనువర్తించి ఉత్తమ పదం వేపుకి తిరగాలనేటటువంటి ఆకాంక్ష కల్పించి కోట్ర జన్మలగా మనసు పట్టుకున్నటువంటి వాసన బలాన్ని క్షయం చెయ్యగలిగిన వాడెవరో వాడు గురువు అది శాస్త్రం అందుకే శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్రం తెగేసి ఉన్నట్టు చెప్తుంది శాస్త్రం కొంచెం మాధుర్యాన్ని జోడించిన చెప్పవలసిన మాట చెప్పవలసినప్పుడు చెప్పవలసిన రీతిలో చెప్పగలిగిన వాడే గురువు తప్ప మొహమాట పడిపోయి చెప్పకుండా ఉండిపోయినవాడు గురువు కాదు ఎందుచేత అంటే గురువుకుండవలసిన మొదటి లక్షణం అసలు ఆయన ఎప్పుడూ కూడా ప్రతిఫలాపేక్ష లేదు నాకు ఇది పోతుందేమో అన్న బెంగా ఆయనకేం లేదు నాకేది లేదు అన్న పూర్ణుడు కాబట్టి ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు గురువుగారు గురువు గారు అందుకే ఇప్పుడు ఆ గురువు శాస్త్రము రెండు ఏం చేస్తాయంటే కోట్ల జన్మల నుంచి పాడు చేస్తూ వచ్చినటువంటి వాసనా బలం ఏది ఉందో దాన్ని పోగొట్టేస్తాయి అందుకు బుద్ధినిచ్చాడు బుద్ధి చేత అది నిర్ణయం చేస్తుంది కాబట్టి దాన్ని ఆధారం చేసుకుని ప్రయత్న మంచి ఎక్కడుందో అటు వేపుకి తీసుకుని వెళ్ళగలగాలి మీరు శరీరాన్ని అందుకే భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు నువ్వు ముందే మారలేకపోయావు మనసు తిప్పలేకపోయావు శరీరాన్ని తీసుకెళ్లి కూర్చోపెట్టడం మొదలుపెట్టావు రోజు గుడికెడుతున్నావు ఇష్టం లేదు కానీ బలవంతంగా తీసుకెడుతున్నావు ఇరవై రోజులు పోయాక ఇరవై ఒకటో రోజున సాయంకాలం ఆరయ్యేటప్పటికీ గుడికోట వెళ్ళాలి కదూ అని అదే గుర్తు చేస్తా మెల్లగా అనురుక్తమవుతుంది ఓ దేవాలయం దేవాలయమేనాయా అని ఒక కొత్త విషయాలు తెలుస్తాయి ఇందులో ఉన్న తృప్తి ఇందులో ఉన్న ఆనందం ఇంక ఇందులో లేదండి అంటాడు అలా మారిన మహాపురుషులు ఎవరున్నారో వాళ్ళు మహాపురుషులు జన్మత మహాపురుషుల కన్నా మారి మహాపురుషులైన వాళ్లే చాలా మంది ఉంటారు అందుకే ఎక్కడ మార్పు వచ్చిందో అక్కడ గురువు ఉంటాడు అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య అక్కడుంది గురుస్థానానికి వైభవం సనాతన ధర్మంలో గురువులకు గురువు పరమశివుడు ఆయన ఈ లోకములన్నీ ప్రళయమునందు మారిపోతున్నా విశ్వనాథ స్వరూపమై మహానుభావుడు ఆయన అలాగే ఉండిపోయాడు అటువంటి శివలింగం ఉన్నదే అది ప్రధానమైనది కాశీపట్టణంలో నువ్వు ఏది చేశావన్నది కాదు అదొక్కటి చూడగలిగితే చాలు కానీ ఒకటి పెట్టుకో చూడడానికి ముందు ఉండవలసినటువంటి శౌచ సిద్ధి స్నానము చేత ఇప్పుడు ఈ స్నానము అనేక రకాలుగా ఉంటుంది గౌణము ఇంటి దగ్గరే ఉండి ఎక్కడ మీకు రూమ్ ఇచ్చారో అక్కడే ఉండి చెంబుతో నీళ్లు తీసిపోసుకోవచ్చు కానీ అది హీనాతిహీనమైన స్నానం రోజు అంతే మనం చేసేది అసలు అది నిజానికి శాస్త్రంలో అత్యంత హీనం నీరు తీసి తల మీద పోసుకోకూడదు నీటి ఎందు మునగాలి నీటి ఎందు మునిగినదేదో అది మజ్జనము అది స్నానము ఇప్పుడు ఇంటి దగ్గర బకెట్లో మీరు మునుగుతారా బకెట్లో చెబుతూ మీరు పోసుకుంటారా బకెట్లో మునగలేరు చెరువులో కాని నదిలో కాని తీర్థమునందు కానీ మునక వేయాలి సముద్ర స్నానము అన్ని వేళలా పనికిరాదు కాబట్టి చాలా గొప్పది నదీ స్నానం అంతకన్నా గొప్పది తీర్థ స్నానం తీర్థ స్నానము చేసి మీరు కానీ వెళ్ళగలిగారు అనుకోండి పరమేశ్వర దర్శనానికి అప్పుడు ఏమవుతుందంటే